APPSC Group 2 prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం the best test series కేవలం 199 రూపీస్కి కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటీ, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం 250 రూపీస్కి. అదేవిధంగా మనకు the best ఫ్యాకల్టీస్తో, స్టేట్లోనే the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్ కోర్స్ అనేది కేవలం 499 రూపీస్కి Aarush Eduzone యాప్లో లభిస్తుంది. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించిన ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి బిట్ బ్యాంక్స్ కూడా Aarush Eduzoneలో అతి తక్కువ ప్రైస్కి అయితే లభిస్తాయి. కాబట్టి Aarush Eduzone యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you. Welcome to Aarush Eduzone. మరి APPSC Group 2 preliminary complete చేసి మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు ఆస్పిరెంట్స్ చాలామంది. అదేవిధంగా చాలామంది అడిగినటువంటి డిమాండ్ చేసింది ఏదైతే ఉందో మనకి గ్రూప్ 2 మెయిన్స్ పోస్ట్ పోన్ చేయమని, దానికి అనుగుణంగా మనకి పోస్ట్ పోన్ కూడా జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఇప్పట్లో ఆస్పిరెంట్స్కి కొన్ని రకాలైనటువంటి డౌట్స్ అయితే ఉన్నాయి. అసలు మార్క్స్ ఎన్ని వస్తే జాబ్ వస్తుంది, కట్ ఆఫ్ ఎంత ఉంటే జాబ్ వస్తుంది అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా ఒక స్టూడెంట్ మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో టెస్టులు రాయడం మానేస్తే నేను ఒకసారి ఫోన్ చేసి అడగడం జరిగింది. ఎందుకని టెస్టులు రాయట్లేదని చెప్తే నాకు తక్కువ మార్క్స్ వస్తున్నాయని చెప్పేసి నేను ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి టెస్టులు అయితే రాయట్లేదు, ప్రిపరేషన్ ఆపేసానని చెప్పి చెప్పడంతో ఎన్ని మార్క్స్ వచ్చాయని చెక్ చేస్తే కనుక నేను 40కి 28, 29 మార్క్స్ అట్లా వచ్చిందనమాట ఆ టెస్ట్లో సంబంధించి. మరి 40కి 28 అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే చాలా తక్కువ మార్క్స్ అని అనుకుంటున్నారు. కాబట్టి అంటే ఈ ఉన్న 300 అంటే ఇప్పుడు 2 పేపర్సే కాబట్టి 300 మార్క్స్కి 250లు, 270లు, 260లు వస్తే జాబ్ వస్తుంది అనేటువంటి ఒక మిస్కాన్సెప్షన్లో ఉండి ఏదైనా టెస్టులు రాసినప్పుడు ఏమైనా తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు ఇంత తక్కువ వస్తున్నాయి కాబట్టి మనకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం లేదు అని ఒక మనకి ఏదైతే డిమోటివేట్ అయిపోయి ప్రిపరేషన్ అయితే ఆపేస్తున్నారు అనమాట. కానీ వాస్తవానికి ఏ విధంగా కట్ ఆఫ్ ఉంటుంది, లాస్ట్ ఇయర్ అంటే గతంలో మనకి 2018లో తీసినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్లో కట్ ఆఫ్ ఎంత వచ్చింది, ఎంత తక్కువ మార్కులు వస్తే ఉద్యోగం వచ్చింది అనేటువంటిది ఇక్కడ చెప్తున్నాను. అంటే ఇక్కడ మళ్ళీ మనకి ఎంత తక్కువ మార్క్స్ వస్తే జాబ్ వస్తుందని కాదు, అలాగని 300కి 250 అబోవ్లు, 260 అబోవ్లు లేదా 290లో అలా వచ్చే ఛాన్స్ ఎవరికి కూడా ఉండదు. అంటే ఇక్కడ మీకు తక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ కూడా పేపర్ డిఫికల్టీని బేస్ చేసుకొని పేపర్ కనుక డిఫికల్ట్ ఉంటే కనుక తక్కువ మార్క్స్ అయినా జాబ్ వస్తుంది, పేపర్ కనుక కొద్దిగా ఈజీగా ఉంటే కట్ ఆఫ్ అనేటువంటిది పెరుగుతుంది. బట్ గతంలో జరిగినటువంటి గతంలో ఎన్ని మార్క్స్కి జాబ్ వచ్చింది అనేటువంటి కట్ ఆఫ్ని కనుక మనం గుర్తుపెట్టుకుని ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే ఇప్పుడు మీలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటి పెరుగుతాయి. కానీ ఇట్లాగే ఉంటుందని చెప్పలేము, ఇట్లాగే ఉండొచ్చు, ఇంతకన్నా తక్కువ కట్ ఆఫ్ వచ్చినా జాబ్ రావచ్చు, ఇంతకన్నా ఎక్కువ వచ్చినా ఒక్కొక్కసారి మిస్ అవ్వచ్చు, అది పేపర్ వచ్చేటువంటి స్టాండర్డ్ బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే మీలో మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటి తీసుకురావడం కొరకు అనమాట. సో ఖచ్చితంగా మనకి గతంలో చూసుకుంటే 3 పేపర్లు ఉండే మెయిన్స్లో, మన అందరికీ తెలిసిందే. కాబట్టి 3 పేపర్స్ ఉండే, ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ, అదేవిధంగా మనకి జనరల్ స్టడీస్ పేపరు, దాంతోపాటుగా Indian economy, AP economy paper అయితే ఉంది. కానీ ఇప్పుడు చూసుకుంటే రెండే పేపర్లు ఉన్నాయి. కాబట్టి గతంతో పోలిస్తే అప్పుడు బెటరా ఇప్పుడు బెటరా అంటే జనరల్ స్టడీస్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు చాలా బర్డెన్ మన మీద తగ్గిందని చెప్పుకోవచ్చు. అక్కడ వరకు హ్యాపీ ఏపీపీఎస్సీ తీసుకున్న సంస్కరణలు ఇక్కడ వరకు. కానీ ఇప్పుడు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే పేపర్ 2 అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ రెండు ఇచ్చారు. అక్కడ ఈ రెండు ఇచ్చినప్పుడు చాలామంది మెన్షన్ చేసింది, ఈవెన్ ఏపీపీఎస్సీ మెన్షన్ చేసింది కూడా ఏంటంటే ఎకానమీకి ఎక్కువ మార్కులు ఇచ్చేయడం వల్ల ఎకానమీ స్టూడెంట్స్, ఎకనామిక్ స్టూడెంట్స్ benefit పొందుతున్నారు కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఒక భాగంగా చేసామని చెప్పేసి సైన్స్ వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా చేసామని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. కానీ దీనివల్ల లాభం కంటే కూడా ఒక విధంగా నష్టమే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎకానమీకి వెయిటేజ్ తగ్గించారు, బాగుంది, కానీ సిలబస్ కూడా తగ్గించాలి కదా. కానీ సిలబస్ అనేటువంటిది 90% పాతది 150 మార్కులకి ఇచ్చిన సిలబస్ని ఇప్పుడు 75 మార్కులకి కుదించారు. అంటే సిలబస్ అదే ఇచ్చి వెయిటేజ్ని తగ్గించడం వల్ల ఏమవుతుంది అంటే బడ్డెన్ ఎక్కువ పెరుగుతుంది తప్ప లాభం అనేటువంటిది అనుకున్నంతగా ఏం రాదు ఇప్పుడు. కాబట్టి ఎకానమీ అనేటువంటి చాలా difficult. Even science and technology అనేటువంటిది వాళ్ళు ఇంత ముందు లేనే లేదు, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు. దీనికి సంబంధించినటువంటి బుక్స్ కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయా అంటే ఉన్నాయంటే ఉన్నాయనుకోవాలి, లేదంటే లేవు. ఎందుకంటే సోషియాలజీకి సంబంధించి the so called famous books అనేటువంటివి మనం ఎరగదీసి చదివేసినప్పటికీ ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ పరిస్థితి అలాగే అవ్వచ్చు, అలాగని చదవడం మానుతామంటే లేదనమాట. కాబట్టి ఇప్పుడు ఈ పేపర్ 2 అనేటువంటి చాలా డిఫికల్ట్ ఉంటుంది. అందుకని కట్ ఆఫ్ అనేటువంటిది మనం ప్రీవియస్ ఎప్పుడైతే చెప్పుకున్నామో ఏదైతే ఉందో పాత నోటిఫికేషన్ ఆ పర్సంటేజ్ చెప్పుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ 3 పేపర్స్ ఇక్కడ 2 పేపర్స్ కాబట్టి పర్సంటేజ్ చూద్దాం అనమాట. పర్సంటేజ్ చూస్తే అక్కడికంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి ఎగ్జామ్ కట్ ఆఫ్ తగ్గేటువంటి ఛాన్సే ఉంది. పైగా గతంలో ఏబీపీఎస్ ఒక బ్లూ ప్రింట్ ఫాలో అవ్వడం, పర్ఫెక్ట్గా క్వశ్చన్స్ రావడం, ఈవెన్ ఒక్క అనువాద దోషం ఉంటేనే కోర్టుకి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం అనేటువంటి జరిగి ఒక టైంలో రియాలిటీ షోస్ అనేటువంటి దాని ఒక క్వశ్చన్ని గ్రూప్ 1లో 2016 ఆ టైంలో అనుకుంటా రియాలిటీ షోస్ అనే పదాన్ని తెలుగులోకి సరిగా అనువదించలేదని కోర్టు వరకు వెళ్ళింది. కానీ మొన్న పేపర్ చూసుకుంటే శుద్ధ మొత్తం అన్ని అనువాద దోషాలు అనమాట. కానీ ఇప్పుడు అడిగే వాళ్ళు లేరు. తెలంగాణలో మనకు అంత ఇది ఉండదు కాబట్టి మనం అడగము, వదిలేస్తాం, అట్లా గాలికి వదిలేస్తాం. కట్ ఆఫ్ చెప్పకపోయినా మనం ఏం అడగం. సో ఇవన్నీ వదిలేద్దాం. ఇప్పుడు లాస్ట్ టైం మార్క్స్ ఎన్ని వచ్చాయి అనేటువంటిది కనుక మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే గతంలో 300 మార్కులకి టాప్ మార్క్స్ చూసుకుంటే మీకు టాపర్కి 328 అండి. టాపర్కి 328 మార్క్స్ వచ్చాయి. అంటే అవుట్ ఆఫ్ 450కి 450 మార్కులు వచ్చిన వాడు 328 పాయింట్ సంథింగ్ 8 అలా వచ్చింది అనమాట. ఇది టాపర్ మార్కులు, హైయెస్ట్ మార్క్స్ 450కి 328. అంటే ఇప్పుడు ఆ రేషియోలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు 73% అండి అప్రాక్సిమేట్గా. ఇప్పుడు కనుక ఈ సినారియోలో కనుక 300 మార్కులకి ఎన్ని వస్తే టాపర్ అవుతారు? 219 మార్కులు. 300కి 219 వస్తే కనుక టాపర్ అనమాట. టాపరే ఇక్కడ నెంబర్ 1 అనమాట. అంటే ఇప్పుడు మీరు ఒక బ్రెయిన్లో ఉన్నటువంటి మిస్కాన్సెప్షన్ తీసేయండి. ఏంటది? 300 మార్కులకి 270 రావాలి, 80 రావాలి కాదు, 210 వచ్చినా సరే మీరు టాపర్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, టాపర్. ఓకే, మరి ఇప్పుడు ఈ జోన్స్ వైజ్ కనుక చూసుకుంటే లాస్ట్ టైం మనకి లీస్ట్కి ఎంతకు పిలిచారు అని చూసుకుంటే లాస్ట్ టైం 460 ఉద్యోగాలకి 750 మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిస్తే 140.98 లీస్ట్ అనమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచిన నెంబర్లో లీస్ట్ మార్క్ ఇది 140.98. అంటే బహుశా ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళని పిలిచి ఉండొచ్చు. అంటే 450కి 140, 150 అంటే ఎంత తక్కువ మార్క్స్ చూసుకోండి 450కి. అదే మరి దీన్ని 300కి కన్వర్ట్ చేస్తే 300 కన్వర్ట్ చేస్తే దాదాపుగా మనకు ఒక 90 మార్కులు అట్లా వస్తాయి. 90కి వచ్చినా సరే లాస్ట్ టైం సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు వెళ్ళారు. ఇప్పుడు 90 వస్తే అనుకోండి, 3 పేపర్ల విషయం తీసేయండి. అదేవిధంగా జోనల్ వైజ్ పోస్టులు చూసుకుందామండి. మనకు ఒక జోన్లో మార్క్స్ని కనుక లెక్కేసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఎగ్జిక్యూటివ్ పోస్టులు కట్ ఆఫ్ చెప్తున్నాను చూడండి. ఎగ్జిక్యూటివ్ పోస్టులకి ఎంత కట్ ఆఫ్ వచ్చింది లాస్ట్ టైం అని చూసుకుంటే అప్రాక్సిమేట్గా ఓసీ మనకి ఇక్కడ జోన్ 4లో ఎగ్జిక్యూటివ్ జాబులకి, ఎగ్జిక్యూటివ్ జాబ్స్కి ఆటోమేటిక్గా కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది జోన్స్ వైజ్. అదేవిధంగా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏముంటాయి మనకి, స్టేట్ వైడ్ పోస్టులు ఉంటాయి, ఒకటో రెండు మల్టీ జోన్లు ఉంటాయి. సో మల్టీ జోన్లు స్టేట్ వైడ్ కట్ ఆఫ్లు తీసేసి జోన్ వైజ్ మనం ఏదైతే ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ఉందో అదే కనుక తీసుకుంటే ఎంత మార్క్స్ వస్తే జాబ్ వచ్చింది లాస్ట్ టైం చూసుకుంటే జోన్ 4లో ఓసీ అభ్యర్థి ఎవరైతే మెన్ ఉన్నాడో, ఓసీ అభ్యర్థి మెన్కి అవుట్ ఆఫ్ 450కి 295 వస్తే జాబ్ వచ్చిందండి. 65% అనమాట. 65% వస్తే అతనికి జాబ్ వచ్చింది. మరి ఇప్పుడు ఎంత వస్తే వస్తుంది మనకి 195, అంటే ఇప్పుడు మార్కులతో 195. అదేవిధంగా ఓసీ ఉమెన్కి 255 లాస్ట్ టైం. అది ఇప్పుడు మార్కులతో కనుక మనం పోలిస్తే 165, ఇప్పుడు మార్కులతో పోలిస్తే అవుట్ ఆఫ్ 300కి. అదేవిధంగా మనకి బీసీఏ మహిళలు చూసుకుంటే 282 జాబ్ అంటే కట్ ఆఫ్ అనమాట. 282 పర్సంటేజ్ ఎంత అంటే 62. మరి ఇప్పుడు మార్కులతో పోలిస్తే 180 మార్కులు అప్రాక్సిమేట్గా. అదే బీసీఏలో మహిళలు చూసుకుంటే 235, మరి ఇప్పుడు మార్కులతో చూస్తే 150, అంటే 300కు 150 వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వస్తుంది. లాస్ట్ టైం మార్కుల ప్రకారం అయితే వస్తుంది. కానీ ఇప్పుడు ఇంతకన్నా తక్కువ వచ్చినా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీ మాత్రం మామూలుగా ఉండదు ఈసారి. ఇదే మీ డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. కాబట్టి ఇంకా తక్కువ వచ్చే ఛాన్సే ఉంది. మరీ పేపర్ ఏమైనా లిబరల్గా డెడ్ ఈజీగా ఇచ్చేస్తే తప్ప. పైగా ఇప్పుడు ఇక్కడ పోస్టులు 460 చిల్లరై, ఇప్పుడు ఎంత అండి? ఇప్పుడు పోస్టులు 900 చిల్లర అబోవ్. బట్ అప్పుడు రేషియో వేరు, ఫిలిమ్స్ రాసిన వాళ్ళు వేరు, రేషియో వేరు. ఇప్పుడు ఎక్కువ మంది రాస్తున్నారు కాబట్టి కొద్దిగా కట్ ఆఫ్ అయితే ఇంచుమించుగా ఇదే స్థాయిలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఒక 5% ఏమైనా పేపర్ లిబరల్గా ఇస్తే పెరిగే ఛాన్స్ ఉండొచ్చేమో, పెరిగే ఛాన్స్ ఉండకపోయే అవకాశం ఉంది. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఈసారి అంత మామూలు విషయం కాదు అది. అదేవిధంగా ఎకానమీ, ఈ రెండు మాత్రం ఈసారి బాగా అసలు మీరు జాబ్ కొడతారా లేదా ఇదే డిసైడ్ చేస్తుంది, ఇంకేం లేదనమాట. అదేవిధంగా బీసీసీ కనుక చూసుకుంటే 260 అండి, 58% అంటే దాదాపుగా 58% అంటే 150 మార్కులకే. బీసీడీ చూసుకుంటే లాస్ట్ టైం 67, 68%కి వచ్చింది మెన్కి. మహిళలకి 215కే జాబ్ వచ్చింది, అంటే 59%. 59% అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా 160 మార్కులకు జాబ్ వస్తుందన్నమాట. అదేవిధంగా మనకి ఎస్సీ చూసుకుంటే లాస్ట్ టైం 260, 58%కి మార్కులు వచ్చాయి, జాబ్ వచ్చింది. అదే ఎస్సీ ఉమెన్కి కేవలం 210కే జాబ్ వచ్చేసింది. కట్ ఆఫ్ 48%. అంటే 48% అంటే మీరు 150 మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా లాస్ట్ టైం ఇది జాబ్. ఇది ఏంటి కేవలం నేను చెప్పేది ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి. నాన్ ఎగ్జిక్యూటివ్కి స్టేట్ వైడ్ కట్ ఆఫ్ చూస్తే ఇంకా తక్కువకే జాబ్ వచ్చిందనమాట. మనకి పిలిచింది ఎంత అంటే ఆల్రెడీ చెప్పుకున్నాం, 140.98 మెంబర్స్ మార్కులు వచ్చే వాళ్ళని కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచారు. అంటే మీకు ఇక్కడ తెలుస్తుంది ఏంటి అంటే ఎవరో ఏదో చెప్తున్నట్టుగా ఈ 300 మార్కులకి 250లు, 260లు, 270లు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మీరు ఇప్పుడు ఏ ఒక టెస్ట్ సిరీస్లు రాస్తారు, మన దగ్గర రాస్తారు, మరొకసారి దగ్గర రాస్తారు, ఇంకెవరి దగ్గర రాస్తారు. ఆ టైంలో కనుక మీకు ఏదో 30% మార్కులు, 40% మార్కులు, 50% మార్కులు వస్తే అయ్యో తక్కువ వచ్చేసాక నాకు జాబ్ రాదని డిసప్పాయింట్ అయ్యి ప్రిపరేషన్ పక్కన పెట్టొద్దు. లాస్ట్ టైం మార్కులు చూస్తే మీకు ఏమర్థమవుతుంది, 48% మార్క్ పర్సంటేజ్, 44% వచ్చిన వాళ్ళకి కూడా జాబ్ వచ్చింది. అంటే దాని ప్రకారం చూసుకుంటే ఈసారి 300 మార్కులకి మీకు 140, 150 ఆ స్థాయిలో వచ్చిన జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మొత్తం ఎగ్జాక్ట్గా ఎంత వస్తుందని పేపర్ చూడకుండా మనం చెప్పలేం. ఇప్పుడు ఇంత తక్కువ కూడా జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ప్రిపరేషన్ ఆపొద్దు అని చెప్పడమే నా ఇంటెన్షన్ అనమాట. అంతేగాని ఇంత తక్కువకి వచ్చేస్తుంది, చాలా తక్కువ మార్కు. ఇప్పుడు ఇది చూసి ఎవరు కామెంట్ చేయరులేండి. గ్రూప్ 2కి అంటే స్టూడెంట్స్ అయితే చేయరు, ఒకరిద్దరు యాసిడిటీ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మళ్ళీ మనకి ఇండైరెక్ట్గా సెటర్స్ వేస్తూ వీడియోస్ చేయొచ్చు బహుశా. అదే క్రైటీరియా కాదు ఇక్కడ నా ఇంటెన్షన్ ఏంటి అంటే ఎక్కువ మార్కులు వస్తేనే జాబ్ వస్తుంది, లేదు ఇంత భారీ స్కోర్ ఉంటేనే జాబ్ వస్తుంది అని ఇప్పుడు టెస్ట్ సిరీస్లు రాస్తూ తక్కువ మార్కులు వచ్చి డిసప్పాయింట్ అయిపోయి ప్రిపరేషన్ ఎవరైతే పక్కన పెడుతున్నారో వాళ్ళకి గతంలో జరిగినటువంటి దాన్ని డేటాను బేస్ చేసుకొని తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా జాబ్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ ఆపొద్దు అని చెప్పడమే నా ఇంటెన్షన్ ఇక్కడ, అంతే తప్ప తక్కువ మార్కులు తెచ్చుకోండి, ప్రిపేర్ అవ్వకుండా తక్కువ వచ్చినా జాబ్ వస్తుందని చెప్పడం కాదు. నా ఇంటెన్షన్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో కాబట్టి మీరు ప్రిపరేషన్ అయితే ఆఫ్ చేయొద్దు. ఖచ్చితంగా ఒక 60% 70% తెచ్చుకోవడానికి ట్రై చేస్తే కనుక 100% జాబ్లో ఉంటారు. 60+ పర్సెంటేజ్ అయితే 70 అనుకోండి, 100% జాబ్లో ఉంటారు. 70 టార్గెట్ పెట్టుకొని కూడా కూర్చో చదవండి. Paper difficulty for example preliminary example, మనకి ప్రిలిమినరీలో ఎంత తక్కువ మార్కులు వస్తే ఈ క్వాలిఫై అయ్యారు కాబట్టి ఇక్కడ పేపర్ డిఫికల్టీ మీద బేస్ అయ్యి ఉంటుంది. 100కి 99లు, 90లు, 100కి 100లు తెచ్చుకోవడానికి ఇది 10th class exam కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి తక్కువ పర్సెంట్ వచ్చినా ఒక 60+ వస్తే మీరు సేఫ్ జోన్లో ఉంటారు. కాబట్టి దాన్ని టార్గెట్గా పెట్టుకుని మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. కరెంట్ ఎకానమీ, పాలిటీ, సైన్స్ అండ్ technology వీటి మీద మాత్రం ఎక్కువ ఫోకస్ అయితే చేయండి. Thank you.